జై భారత్ అయోధ్యరాజు ఛానల్ తోటి భారతీయులందరికీ నమస్కారం తెలియజేస్తూ, మిత్రులారా, ప్రపంచంలో జరుగుతున్నటువంటి సంఘటనల గురించి తెలుసుకుంటే మూడో ప్రపంచ యుద్ధం తప్పనిసరి అవుతుంది అనేది మనకు తెలుస్తున్నటువంటి విషయం. ఎందుచేతనంటే అమెరికా ప్రెసిడెంటు డొనాల్డ్ ట్రంప్ ప్రపంచాన్ని కంపు కొట్టిస్తున్నాడు అనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఇటీవల వెనిజులా అధ్యక్షుడిని, ఆ దేశ అధ్యక్షుడిని ఆ దేశం పైన దాడి చేసి ఆ అధ్యక్షుడిని తీసుకొచ్చి అమెరికాలో బంధించటం, ఇక్కడ కోర్టులో పెట్టడం, ఏదేదో కారణాలు చూపించడం అనేది ఏదో జరుగుతుంది వస్తున్నాడు. ఇది ఈ రౌడీ విజయం అనేది సాధారణంగా కొన్ని చోట్ల కనపడతా ఉంటుంది. రౌడీ విజయం పూర్వం ఇప్పుడు ఎక్కడ కనిపించట్లేదు, కానీ ఇప్పుడు ఈ పూర్వం ఈ రౌడీ విజయం ఉత్తరప్రదేశ్ అక్కడ ఇక్కడ ఇలాంటి చోట కాంగ్రెస్ ప్రభుత్వాలు పెంచి పోషించినటువంటి రౌడీలు ఇదే రకంగా చేస్తూ ఉండేవారు. అవన్నీ మామూలుగా ఆ రకంగా జరుగుతూ ఉండేవి. ఈ ట్రంప్ ఒక దేశ అధ్యక్షుడు అయ్యుండి ప్రపంచ నియమ నియమావళిని తుంగలో తొక్కి ఓ దేశాధ్యక్షుడిని, అక్కడ ప్రజలు ఎన్నుకున్నటువంటి అధ్యక్షుడిని తీసుకొచ్చి ఆ దేశానికి అధ్యక్షుడిగా నేనే అని చెప్పి ప్రకటించుకోవటంలో ఏమన్నా పిచ్చి పట్టిందా ట్రంప్ అనేది ఇక్కడ అనుమానం వస్తూ ఉన్నది. అదే రకంగా అనేక దేశాలు నాయే, నేను ఇవన్నీ హ్యాండ్ఓవర్ చేసుకుంటానని చెబుతున్నాడు. కాబట్టి ఈ పిచ్చి ట్రంప్ ఈ పిచ్చి పనులు చేసి ఎంతవరకు ఇది ప్రపంచానికి చెడు తీసుకొస్తాడా అనేది ఈనాడు ప్రపంచం అంతా ఆందోళనలో ఉందనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు. అయితే ఇక్కడ గమనించవలసినటువంటిది, భారతదేశం పైన అనేక రకాలుగా భారతదేశాన్ని లొంగ తీసుకోవాలని చెప్పి ఇప్పుడు శాంతి బహుమతి శాంతి నోబెల్ బహుమతి కావాలని చెప్పి, నాకే నోబెల్ బహుమతి కావాలని చెప్పి అడుక్కున్నటువంటి వాడు ఎవడన్నా ఉన్నాడు అంటే మొట్టమొదటి వ్యక్తి ట్రంప్. కాబట్టి ప్రతి ఒక్కటి ఏం మాట్లాడతాడో తెలియకుండా మాట్లాడుతూ ప్రపంచాన్ని మామూలు మీకు భారతదేశాన్ని నా చెప్పు చేతుల్లో నడవాలి అనేటువంటి ఆలోచనతోటి భారతదేశం పైన అనేక రకాలైనటువంటి అవాకులు చవాకులు పేరటం కాకుండా అనేక రకాలుగా టారిఫ్లు ఇవన్నీ వేస్తున్నానని చెప్పి బెదిరించడం ఇవన్నీ చేసుకుంటూ వస్తున్నాడు. సరే, దానికి ఏ రకమైనటువంటి సమాధానం మనం చెప్పాలో ఆ రకంగా సమాధానం చెప్పుకుంటూ ముందుకు పోతున్నది మన ప్రభుత్వం. ఎంచేతంటే ఇది గతం ఈనాడు ఒక 20, ఓ 10 సంవత్సరాలు వెనక్కి వెళ్ళి చూసేటువంటి భారత్ కాదు. ఈనాడు భారతదేశాన్ని తేలిగ్గా లెక్కేసుకుంటే ఎవరికైనా సరే అది సరైనటువంటి గుణపాఠం చెబుతుందనే సంగతి మాత్రం గమనించలేకపోతున్నారా? లేకపోతే వీళ్ళు మూర్ఖత్వంగా ఆవరించి ఏమైనా లొంగ తీసుకోవాలని చూడటం అనేది వీళ్ళ యొక్క అజ్ఞానానికి మనం వీళ్ళ అజ్ఞానానికి మనం సిగ్గుపడవలసి వస్తుంది. విషయం ఏంటంటే, భారతదేశం అనేది ఒక అద్భుతమైన శక్తి కలిగిన దేశము. ఈ 11 సంవత్సరాల్లో ఈ దేశంలో అనేక రకాలుగా బలపడింది. ఈ దేశాన్ని ఎవ్వరూ ఢీకోలేరు అనే సంగతి వీళ్ళు తెలుసుకోలేకపోతున్నారా, లేకపోతే తెలిసి యాక్ట్ చేస్తున్నారా అనేది మనం ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పోతే ఈ దేశంలో ఉన్నటువంటి అనేక మంది కుహానా మేధావులు, ఎర్ర జెండా జర్నలిస్టులు వీళ్ళందరూ కూడా ఏం మాట్లాడుతున్నారంటే, కొంతమంది అతిగా మాట్లాడుతున్నారు, అతిగా వాగుతున్నారు. ఏమిట్రాదంటే, వెనిజులా ప్రెసిడెంట్ని తీసుకొస్తే కనీసం మనం దాన్ని ఖండించలేదంటాడు ఒకడు, లేకపోతే మోడీ ట్రంప్కు భయపడుతున్నాడు అంటాడు ఒకడు. ఇలా రకరకాలుగా మాట్లాడటం అనేది, మోదీ చేతకంతనం అంటాడు ఒకడు, మోడీ ఏం చేస్తున్నాడంటాడు ఒకడు. ఈ చెత్త నా కొడుకులందరికీ ఏం చెప్పాలి? ఈ చెత్త నా కొడుకులను ముందు ఇక్కడ వేసేయాలి. భారతదేశంలో ఈ ఎర్ర జర్నలిస్టులు, ఈ నా కొడుకులందరినీ, ఈ కుహానా మేధావులు, ఈ పెంట సంతనంతటిని, ఈ పెంట నా కొడుకులందరినీ కూడా భారతదేశంలో ముందు వేసేస్తేనే కానీ దేశానికి దరిద్రం మొదలు. వెనిజులా ప్రెసిడెంట్ని తీసుకొస్తే మనకి సంబంధం ఏంట్రా? ఏమనుకుంటున్నారు మీరు? ఇప్పుడు మన మీద దాడి చేసింది పాకిస్తాన్ వాడు. పాకిస్తాన్ ఉగ్రవాదులు దాడి చేసినప్పుడు కాశ్మీర్లో ఒక్క నా కొడుకు మాట్లాడలేదు ఎవడోని. మనకు ఎవరైనా సపోర్ట్గా నిలబడ్డారా? కాబట్టి దాన్ని ఏ రకమైనటువంటి పద్ధతిలో మనం చేసుకోవాలో రకమైన పద్ధతిలో మనం చేసుకున్నాం.
ప్రపంచంలో ఏదో జరుగుతూ ఉంటే ఊళ్ళో పెళ్లి జరిగితే కుక్కల కాడవాడు అన్నట్టు ఈ నా కొడుకులందరికీ ఏంటి అడవాడు ఏంటి నాకు అర్థం కాదు. దేశాన్ని అగౌరవపరిచే మాటలు, దేశాన్ని బలహీనపరిచే మాటలు, ఈ దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ అండ్ కో, అలాగే ఇక్కడ కుహాన మేధావులు, సెక్యులర్ అని చెప్పుకునేటువంటి చాండాలపు నా కొడుకులు, వీళ్ళందరూ కూడా మోదీ గారి గురించి మాట్లాడటం, ఈ ప్రభుత్వం గురించి మాట్లాడటం, ఈ దేశాన్ని బలహీనపరిచే మాటలు మాట్లాడటం అనేది మానుకోవట్లేదు. కాబట్టి దేశద్రోహ కేసులు పెట్టి ఈ లంచగొడుకులు మొత్తం లోపల వేసేయాలి. లోపలేయటం కాదు, వేసేయాలి, పైకి పంపేయాలి. అప్పుడు కానీ ఈ దేశానికి దరిద్రం వదలదు. మోదీ గారికి తెలుసు ఏం చేయాలని. మోదీ గారు ఇప్పుడు ఎవడో ట్రంప్ వాగినట్టు కంపు కొట్టుకుంటారు వాగుతారు అనుకున్నావా ఏంటి? అసలు ఈనాడు ప్రపంచంలో మోదీ గారికి మించినటువంటి నేత ఇంకొకరు లేడనేది ప్రపంచం చెప్పుకుంటుంటే, ప్రపంచంలో 80% మంది ప్రజలు మోదీకి జై కొడుతుంటే, ఈనాడు ఆర్థికంగా 4వ స్థానంలో మనం ఉన్నాము. చెప్పబట్టుకుని దేశాలు తిరిగి అప్పడుకునేటువంటి స్థితి నుంచి ఈ రోజున ఒక ఆర్థికంగా 4వ స్థానంలో మనం ఉన్నాము. ఒక పొజిషన్గా మనం వెళ్తున్నటువంటి టైంలో పిచ్చి కుక్కలతోటి అన్న పని మనం పిచ్చి కుక్కలతోటి పని పెట్టుకుంటామా ఏంటి? పిచ్చి కుక్కలతోటి గొడవలు పెట్టుకున్న మనకు అవసరం ఏంటి? భారతదేశానికి తెలుసు ఏ రకమైన ప్రయాణం చేయాలో ఈనాడు ఉన్నటువంటి నాయకులకి, ప్రభుత్వానికి ఖచ్చితంగా ఏ స్టాండ్ తీసుకుంటే ఈ దేశానికి మేలు జరుగుతుందో అది బాగా తెలుసు. చెత్త నా కొడుకులు చెత్త మాటలు ఆదానికి దోశ పెడుతున్నాడు, అంబానీకి దోశ పెడుతున్నాడు, ఆడికి ఏంటో దోశ పెట్టేది నాకు అర్థం కాదు. భారతదేశంలో ఒక ఉన్నతమైనటువంటి ఒక శక్తివంతమైనటువంటి పారిశ్రామికవేత్తలు ఉండటం మీకు ఇష్టం లేదా? బయట నుంచి తెచ్చుకుని అడుక్కుని బయట నుంచి తీసుకొచ్చి ఇక్కడ మన పారిశ్రామికవేత్తల్ని తెచ్చుకోవాలా? ఏం మాట్లాడుతున్నారు మీరు? కాబట్టి ఆదానీ ఎదగాలి, టాటా వాళ్ళు ఎదగాలి, అంబానీ ఎదగాలి, ఇంకా ఎవరెవరు ఉన్నారు వీళ్ళందరూ కూడా పారిశ్రామికవేత్తలు కూడా అందరూ ఎదగాలి. ప్రపంచంలో మనం పెట్టుబడులు పెట్టాలి. ప్రపంచంలో మన వాళ్ళు భారతదేశం తరఫున భారతదేశ గౌరవాన్ని పెంచడానికి వీళ్ళ యొక్క పునాదులు ఎక్కడికక్కడ పడాలనేది మనం ఆలోచించాలి తప్ప ఈ చెత్త నా కొడుకులందరూ వాగే వాగిడ ఆదానికి పెట్టాడు, అంబానీ ఏ ఆదానికి పెడతారు? ఈ దేశ ప్రతిష్ట, ఈ దేశ గౌరవాన్ని ఎవరిని ప్రోత్సహిస్తే దేశానికి గౌరవం వస్తుంది? మాట్లాడితే గుజరాతీ వాళ్ళు దోసుకుంటాడంటాడు ఒకడు. అసలు ఏమనుకుంటున్నారు మీరు? ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మీడియాలు, అనేకమైనటువంటి మేధావులు వీళ్ళందరూ మాట్లాడితే గుజరాతీలు అంటారు. గుజరాత్ ఎక్కడుంది? పాకిస్తాన్లో ఉంది.
లేదా రష్యాలో ఉందా? లేదా అమెరికాలో ఉందా? ఏమనుకుంటున్నారా మీరా? గుజరాత్లో ఉన్నారంటే ఆ మేధావి శక్తి వాళ్ళకి ఉంది, ఎదరికి వెళ్తున్నారు, మీరు కూడా వెళ్ళండి. అంతే తప్పింది ఏదో సొల్లు కొడతారు, ఎందుకు తొక్కలో సొల్లు మీరు పనికి మాలిన సొల్లు కొడతారు. ఈ దేశాన్ని అగౌరవపరచడానికి రకరకాల సంఘాల పేరు మీద, రకరకాల ఎన్జిఓల పేరు మీద ప్రయాణం చేస్తూ ఈ దేశాన్ని అగౌరవపరచాలని చూసేటువంటి నా కొడుకులను అందరినీ కూడా వేసేయకపోతే ఈ దేశానికి పట్టిన వేసేసినప్పుడు మాత్రమే ఈ దేశానికి పట్టిన దరిద్రం పోతుంది. మీరు ఏమనుకుంటున్నారు దేశం అంటేని? మతాల పేరు మీద ఒకడు, కులాల పేరు మీద ఒకడు, రకరకాలుగా తెల్లారు లెగిస్తే ప్రతి పనికిమాల ఎదవ మీడియంలోకి వచ్చేటు ఎదవాగుళ్ళు అంటాం. కాబట్టి దేశ ప్రతిష్టని దిగజార్చకండి. ఒకవేళ మీరు చెబితే, మీరు మాట్లాడుతూ ఉంటే వినేయటానికి, ఇప్పుడు అమెరికాలో డీప్ స్టేట్ ఏదైతే ఉందో చాలా బలమైనటువంటి వ్యాపార సంస్థది, ప్రపంచాన్ని శాసించేటువంటి సంస్థది. ఆడు చెప్పినట్టే ట్రంప్ కూడా నడుస్తాడు. ప్రపంచంలో ఏ ప్రభుత్వం ఉండాలో ఏ ప్రభుత్వం ఉండకూడదో వాళ్ళే నిర్ణయిస్తారు. అలాంటి పరిస్థితి నుంచి ఈ రోజున బంగ్లాదేశ్ చూస్తున్నాం, పాకిస్తాన్ చూస్తున్నాం, అనేక దేశాల్లో మనం చూస్తున్నాం. ఈ రోజున భారతదేశంలో అలాంటి పరిస్థితిని తీసుకొచ్చి భారతదేశం ప్రపంచంలో ఇండివిజువల్గా ప్రయాణం చేస్తూ మా జోలికి మీరు రావద్దు, మీ జోలికి మేము రాము, మా యొక్క దేశ భవిష్యత్తుకి సంబంధించినటువంటి నిర్ణయాలు మా దగ్గర ఉంటాయి అని చెప్పి కరాఖండిగా చెప్పేటువంటి ఒక విదేశాంగ మంత్రి జయశంకర్కి జైకొట్టవలసిన అవసరం ఉంది. అలాగే నా దేశం తర్వాతే ఏదైనా అని చెప్పి చాలా ఎక్కడికి వెళ్ళినా ఏ దేశం వెళ్ళినా పొగడరా నీ తల్లి నిలపరా, పొగడరా నా తల్లి భారతిని, నిలపరా నీ జాతి నిండు గౌరవం అని చెప్పుకునేటువంటి నరేంద్ర మోదీజీకి జైకొట్టవలసిన అవసరం లేదా? మీరందరూ చెత్త కబుర్లు మాట్లాడుతూ ఉంటున్నారు, బుద్ధి ఉందా లేదా మీకు? ఎర్ర జర్నలిస్టులు వీళ్ళందరికీ భారతీయులు గతంలోలా కాదు, చరిత్రలో తెలుసుకుంటున్నారు. ఈనాడు యువత మొత్తం అందరూ కూడా తెలుసుకుంటున్నారు. పరిస్థితి ఎవరు ఏం చేశారో కూడా ఈనాడు గమనిస్తున్నారు. కాబట్టి మోదీజీకి 80% ప్రజలు భారతదేశంలో అండగా మెండుగా ఉంటారు. ఖచ్చితంగా మోదీజీకి జై కొడతారు. ఈ సంగతి ఈ కుహాన మేధావులు గుర్తించవలసిన అవసరం ఉంది. మోదీ లాంటి మహానేతని మళ్ళా మోదీ లాంటి మహానేతని మనం ఈ రోజుని తెచ్చుకున్నామంటే ఇది మన అదృష్టంగా అలాంటి ఒక భరతమాత ఒక గొప్ప శక్తివంతమైనటువంటి ఒక ముద్దు బిడ్డని భరతమాత మనకి సమర్పించిందనే సంగతి మర్చిపోకూడదు. కాబట్టి ఈ రోజున ఏ దేశం ఎలాగున్నప్పటికైనా ఎక్కడ ఏ రకంగా స్పందించాలో మనకి బాగా తెలుసు. ఆ రకమైనటువంటి మన మీదకి ఎవడైనా వస్తే కళ్ళు ఎత్తి చూస్తే కళ్ళు పీకేస్తామనే సంగతి వాళ్ళకి తెలుసు. అంతే కాబట్టి ఈ ట్రంప్ అనే ఈ డీప్ స్టేట్ అనేది ఇక్కడ రకరకాలైనటువంటి ఎలిగేషన్లు తీసుకురావటం జరిగింది. దానికి ఇక్కడ ఉన్నటువంటి ప్రతిపక్షాలు, ఇక్కడ ఉన్నటువంటి కుహనా మేధావులు వీళ్ళందరూ కూడా వాళ్ళకి సపోర్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరినీ ఎలాగా ఏ రకంగా ఎక్కడికి ఇంటికి పంపించాలో అలాగ పంపించడం అనేది ఈ ప్రభుత్వానికి తెలిసినటువంటి వెన్నతో పెట్టిన విద్య. అందుకని ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి, ఈ దేశంలో ఏం జరిగినప్పటికైనా సరే మోదీకి అండగా నిలబడటానికి డీప్ స్టేట్ లాంటి కొద్దులు కుతంత్రాలని ఎక్కడ అనగా ఎక్కడ కొళ్ళు కుతంత్రాలని కొళ్ళు కుతంత్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని తిప్పికొట్టడానికి సమాజం రెడీగా ఉన్నది అని చెప్పేసి భావిస్తూ ఖచ్చితంగా ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోమని చెత్తనా కొడుకులకి మరీ మరీ నేను హెచ్చరిస్తూ, భారతదేశానికి వచ్చినటువంటి ఇబ్బంది లేదు. ఏ దేశం ఎలా కొట్టుకు చచ్చినా మనకు అవసరం లేదు, చత్తారు. ప్రపంచంలో ఉన్నటువంటి ఏ ఉగ్రవాదాన్ని పెంచి పోషించినటువంటి ఇరాన్ కావచ్చు, అదే రకంగా పాకిస్తాన్ కావచ్చు, అదే రకంగా బంగ్లాదేశ్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఈ యొక్క దేశాలు ఏవైతే ఉన్నాయో అదే రకంగా ఒక పిచ్చి పట్టినటువంటి ఒక ట్రంప్ పరిపాలించే అమెరికా కావచ్చు, ఇవన్నీ పతనమవుతాయి. మనం చాలా ముందుకు పోతాము. అంతే కాబట్టి మనం ఈ దేశంలో ప్రపంచంలో ఒక జగద్గురు స్థానంలో మనం ఉంటాము. ఫస్ట్ ప్లేస్లోకి మనం రాబోయే రోజుల్లో మనమే ప్రపంచంలో మనమే అగ్రభాగాన్న నిలబడతామనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు. రెండోది చెప్పబోయేది ఏమిటంటే, ట్రంప్ అనేటువంటి అమెరికాని మొట్టమొదటి ప్రపంచంలో నష్టపోయే దేశం ఏదైనా ఉంది అంటే, పూర్తిగా నాశనం అయిపోయే దేశం ఏదైనా ఉందంటే అది అమెరికా మాత్రమే. అమెరికాన కుళ్ళి కుతంత్రాలని ప్రపంచం గమనిస్తుంది. ఖచ్చితంగా అందరూ కలిసి అమెరికా మీద బాంబులేయటం ఖాయం. అమెరికా సర్వనాశనం అయిపోతుంది. ఖచ్చితంగా అమెరికా వాడు మాత్రం ఈ ప్రపంచంలో దిక్కు స్థితిలోకి పోయేటువంటి దేశం ఏదైనా ఉంది అంటే అది అమెరికా మాత్రం అని చెప్పి ఈ సందర్భంగా నేను రాసి పెట్టుకోండి. ఖచ్చితంగా ఇదే జరుగుతుంది. ఖచ్చితంగా అమెరికాకి దగ్గర పడింది. అమెరికా యొక్క వినాశనము ఎంతో దూరంలో లేదని చెప్పేసి సందర్భంగా నా యొక్క విశ్లేషణ ప్రకారంగా మీ అందరికీ అందిస్తూ మరి నేను సెలవు తీసుకుంటున్నాను. ఈ వీడియో 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ, మీ అభిప్రాయాలను కూడా కామెంట్ రూపంలో తెలియజేయమని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.